మా షాపు జామియా మజీద్ గేట్ పక్కన ఉండేది dry fruit shop, Syed high Haji Syed dry fruits. మా దగ్గర అన్ని అన్ని వస్తువులు అవైలబుల్గా ఉన్నాయి. రానా మా దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి. ఇక్కడ వచ్చి చూడండి, ఐదు కేజీల బాక్స్ ఇది. మామూలుగా బెండకాయలు కూడా దొరుకుతాయి మా దగ్గర. ఈ మిస్వాక్ పుల్లలు కూడా దొరుకుతాయి. కిమియా బాక్సులు ఉన్నాయి. ఆఫ్రికట్స్, కాజు, బాదాము, బ్లాక్బెర్రీ, చెర్రీ బిస్కెట్స్, స్పెషల్ నెయ్యి దొరుకుతుంది మా దగ్గర. ఇక్కడ నెయ్యి స్పెషల్ దొరుకుతాయండి. ఇంకా ప్రతి వస్తువు మా దగ్గర ఉంటాయి డ్రై ఫ్రూట్ షాపు, డ్రై ఫ్రూట్లో. చూడండి, olive oil hundred M L new pack, dry amla, ginger, pumpkin seeds, walnuts, plain pista, pineapple. చూడండి, మామూలుగా సొంటి సొంటి మీరు చాలా ఎతుకుతూ ఉంటారు అక్కడ ఇక్కడ ఇక్కడ మా దగ్గర దొరుకుతుంది సొంటి. డ్రై డేట్స్, ఇది వచ్చి బాదం గోంద్, తెల్ల నువ్వులు, డ్రై డేట్స్, ఇది వాటర్ మిలన్ స్వీట్స్, ఓట్స్, ఇది వస్తువు దొరుకుతాయండి. ఇక్కడ చూడండి, రోస్టెడ్ బాదము, తల్బీనా కూడా ఉంది. తల్బీనా హాఫ్ కిలోది తల్బీనా, రూహ్ అఫ్జా న్యూ అప్డేట్స్, రూహ్ అఫ్జా ఉంది, నన్నారి ఉంది. రూహ్ అఫ్జాలో ఇక్కడ మామూలు రూహ్ అఫ్జా కూడా ఉంది మా దగ్గర. రూహ్ అఫ్జా, గోల్డెన్ నన్నారి కూడా ఉంది చూడండి. గోల్డెన్ నన్నారి న్యూ క్వాలిటీ గోల్డెన్ నన్నారి, గోల్డెన్ నన్నారి ఉంది చూడండి. జంబో సైజు కిస్మిస్ కూడా జంబో సైజు ఉంది. జంబో సైజ్ జంబో సైజ్ ఉంది. మామూలుగా మీరు అక్కడ ఇక్కడ షాపుల్లో ఎతుకుతూ ఉంటారు మామూలుగా. ఇవి వచ్చి మఖనా, మఖనా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి దీంట్లో. మఖనా కాల్షియం, దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. మఖనా చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. ఫుల్ మఖనా అంటారు దాన్ని. ప్రతి వస్తువు దొరుకుతుంది మా దగ్గర. స్పెషల్ డ్రై ఫ్రూట్ లడ్డు ప్రత్యేకంగా మేము తయారు చేసేది ఇది డ్రై ఫ్రూట్ లడ్డు అండి.
निकाल बताओ।
డ్రై ఫ్రూట్ లడ్డు మేము ప్రత్యేకంగా మేము తయారు చేస్తాము ఇది dry fruit laddu.
नहीं
Dry fruits laddu ఉంది. ఇంకా ఇక్కడ చూడండి ఖర్జూరాలు, అన్ని ఖర్జూరాలు దొరుకుతాయి మా దగ్గర.
हाँ, खजूर है, खजूर खजूर स्पेशल खजूर
చూడండి ఖర్జూరాలు ఉన్నాయి. ఈ అజ్వా ఖజూరు, అజ్వా ఖజూరు అంటారు దీన్ని. అజ్వా ఉండాది, అజ్వా చక్కెర, చక్కెర అండి ఇది. చక్కెర ఖజూరు చాలా బాగుంటుంది. చక్కెర ఖజూరు ఇది వచ్చి కల్మి ఖజూరు, డాలీ ఖజూరు, ఇది ఫలం స్టార్ బాగుంటుందండి. ఫలం స్టార్,
नहीं होता है।
ఆప్రికట్, ఆప్రికట్ కూడా మా దగ్గర ఉంటుంది. కల్మీ ఖజూరు, జంబో కల్మీ ఖజూర్ అండి. జంబో కల్మీ ఖజూర్ ఇది న్యూ స్టాక్. మా దగ్గర ప్రత్యేకంగా డ్రై ఫ్రూట్స్ లడ్డు దొరుకుతుంది. Special laddu, dry fruits special laddu ప్రత్యేకంగా మేము తయారు చేసేది ఇది. చాలా బాగా ఉంటుంది చూడండి. Dry fruits laddu, dry fruits laddu అండి ఇది. ఆర్డర్ల పైన కూడా మేము తయారు చేసి ఇస్తాము. ఆర్డర్ల పైన కూడా మేము ఇస్తాము. మాకు ఆర్డర్లు ఇస్తే ఒకరోజు ముందుగా ఎలా మీకు ఎన్ని కావాలన్నా మేము తయారు చేసి ఇస్తాము. ఆర్డర్ల మీద కూడా బాగా చాలా బాగా ఉంటుంది. అంతా మొత్తం డ్రై ఫ్రూట్స్ ఇది చేసేది, డ్రై ఫ్రూట్స్ లడ్డు.
ఈ మామూలుగా బర్ఫీలు, ఈ బర్ఫీలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి మా దగ్గర. ఇక్కడ చూడండి, ఈ హోల్సేల్లో దొరుకుతాయండి. చెర్రీ, బ్లాక్ ప్లమ్, బాదమ్, ఆఫ్రికట్స్, కిమియా బాక్సులు. ఇంకా చూడండి డాలీ ఖజూర్ అని బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీకు చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. ఇది కూడా బాగుంటుంది ఖర్జూరంలో. ఇది బెండు ఖర్జూరము చూడండి. నన్నారి, నన్నారి బాగా ఉంది, స్పెషల్ నన్నారి, ఇది బాగుంటుంది నన్నారి. అలాగే చూడండి, ఇది ఇది కూడా డాలీ ఖజూరే, ఇది కూడా ఇరానీ ఖజూర్ బాగుంటుంది. ఇది ఇరానీ ఖజూర్, ఇది చాలా సింపుల్ ధరలో దొరుకుతాయి. ఇది భలే బాగుంటుంది, రుచికరమైన ఖర్జూరం ఇది, ఇరానీ ఖజూరు బాగా ఉంటుంది. ఇది కూడా దొరుకుతుంది. చూడండి, ఇది ఇది వచ్చి కల్మీ ఖజూరు, కల్మీ వచ్చి జంబో. ఇది కూడా సౌదీ డేట్స్ బాగుంటుంది, రుచికరంగా బాగుంటుంది. అలాగే చూడండి, మా దగ్గర కాజు ఉంది, లూజ్ పిస్తా ఉంది, బ్లాక్ ఫలం ప్రత్యేకంగా బాగుంటుంది. బ్లాక్ ఫలము చాలా రుచికరమైనది, ఆరోగ్యానికి కూడా చాలా మంచి ఇది. ఇది మామూలుగా ఇది వచ్చి డైజెషన్ బాగా అవుతుంది తింటే, డైజెషన్ చాలా మంచిది, ఇది ఆరోగ్యకరమైనది. అలాగే పిస్తా, గోడంబి, డ్రై డేట్స్ ఇది చూడండి మా దగ్గర అన్నీ దొరుకుతాయి. పిస్తా ఉంది మామూలుగా. ఆలివ్ ఆయిల్ వచ్చి హండ్రెడ్ ఎంఎల్, ఇది చాలా మంచిది చూడండి, ఇది ఆరోగ్యానికి. ఇది ఆలివ్ ఆయిల్ న్యూ ప్యాక్లో వచ్చింది, బాగుంటుంది ఇది ఆలివ్ ఆయిల్. మామూలుగా మీరు పాలల్లో వేసుకొని తాగొచ్చు, మసాజ్ చేయొచ్చు. దీన్ని వచ్చి అన్నంలో కూడా కలుపుకొని తింటారు నెయ్యి మాదిరి, చాలా బాగుంటుంది ఇది. ఇది వచ్చి ఇంకా దీంట్లో దీంట్లో మసాజ్ కూడా ఉంది. ఇది మసాజ్, ఇది మామూలుగా మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, పిల్లోళ్ళకి మసాజ్ చేసేది ఇది. ఇది మసాజ్ ఆలివ్ ఆయిల్ని చూడండి. ఇంకా చూడండి మా దగ్గర పిస్తా అన్నీ ఉన్నాయి. ఇంకా ఏమంటే తల్బీనా, తల్బీనా చూడండి, హాఫ్ కిలో ప్యాక్లో వస్తుంది తల్బీనా. ఇది వచ్చి షఫీబాయ్ వాళ్ళది, నెల్లూరు. చాలా బాగా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి ఇది. బలము మామూలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు ఇది తల్బీనా. తేనె కూడా ఉంది మా దగ్గర, బాటిల్ తేనె. ఇది అంటే ఫామ్ హౌస్ నుంచి తెచ్చింది ఇది. ఇది తేనె బాగా రుచికరంగా ఉంటుందండి తేనె, ఒరిజినల్ తేనె అది.
మొత్తం ఐటమ్స్ దొరుకుతాయండి మీ దగ్గర. ఇంకా చూడండి, మా దగ్గర వచ్చి అజ్వా ఖజూర్ ఉంది. అజ్వా ఓపెన్ అజ్వా ఖజూర్ ఇప్పుడు ఇది వాడిండేది. ఇది ఫుల్ బాక్స్ వచ్చి త్రీ కిలో వస్తుంది. Full box, half kilo box కూడా వస్తాయి. గో ఇప్పుడైతే ప్రస్తుతానికి అక్కడ షాప్లో లోపల ఉండాలి. ఇది ఇది త్రీ కిలో బాక్స్. ఇంకొకటి వచ్చి హాఫ్ కిలో కూడా వస్తుంది, లూజ్ కూడా వస్తుంది. మీకు ఎంత కావాలన్నా అంత ఇస్తాము, సప్లై చేస్తాము. ఇది అజ్వా. ఇంకొకటి వచ్చి చూడండి, ఇది వచ్చి మామూలు ఇది ఆపిలో డేట్స్, ఆపిల్ డేట్స్ అంటారు దీన్ని. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇది వచ్చి మీకు ఎంత కావాలన్నా లూజు దొరుకుతుంది. లేకుంటే బాక్స్ కావాలన్నా ఐదు కిలో బాక్స్ వస్తుంది. ఇది ఫైవ్ కిలో బాక్స్ వస్తుంది. సరసమైన ధరలకు లభించును. మీరు మా షాప్కి రావాలని మేము కోరుకుంటున్నాము. మా షాపు మా మా షాపు మా ఫోన్ నంబర్ వచ్చి nine six five two zero six one six eight five. Shop shop పేరు వచ్చి సయ్యద్ డ్రై ఫ్రూట్స్. ఇక్కడ జామియా మస్జిద్ గేట్ పక్కన ఉండేది. రైట్ సైడ్లో మస్జిద్ నుంచి లో లోపల నుంచి వస్తే రైట్ సైడ్లో, మస్జిద్ లోపలికి పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉండేది షాపు, పోల్ పక్కన ఉండేది. మా.